డిసెంబర్ 22వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ పొడికాయలు, ఎక్కువ ఉండే డ్యామేజ్ కాయలు, ఈ మచ్చకాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ పక్కన పెట్టేస్తే, ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, నెంబర్ 1 లాట్లు, టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పుంగనూరు మార్కెట్లో 15 కేజీల బాక్సులు 350 రూపాయల నుంచి 670 రూపాయల వరకు టాప్ రేట్లు పలికాయి. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్సు 350 రూపాయల నుంచి 700 రూపాయలు. బాగేపల్లి 15 కేజీల బాక్సు 300 నుంచి 700 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 350 రూపాయల నుంచి 720 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 400 నుంచి 750 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 400 నుంచి 725 రూపాయలు. మదనపల్లి 25 కేజీల బాక్సు 800 నుంచి 1250 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 400 నుంచి 750 రూపాయలు. కలిగిరి 15 కేజీల బాక్సు 300 నుంచి 630 రూపాయలు. అనంతపురం 15 కేజీల బాక్సు 400 నుంచి 760 రూపాయలు. పాలకోడు 15 కేజీల బాక్సు 300 నుంచి 650 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, టాప్లు. ఈ సమాచారం మీకు నచ్చితే నా ఛానల్ని ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే డిస్లైక్ చేసి నా ఛానల్ని అన్‌సబ్స్క్రైబ్ చేసేయండి.